అమ్మవార్లందరిలో అత్యంత కరుణామయి సాక్షాత్తు ఆ జగన్మాత పార్వతీదేవి యొక్క స్వరూపం కాశీ క్షేత్రాధిష్టాన దేవత అయిన అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిచ్చే పవిత్రమైన రోజు ఇది. సకల జీవరాశికి ప్రాణాధారమైన అన్నాన్ని ప్రసాదించే తల్లిగా, ఆకలితో ఉన్న ప్రతి జీవి కడుపు నింపే చల్లని తల్లిగా మనం అన్నపూర్ణమ్మను ఆరాధిస్తాం. ఈ రోజు చేసే పూజ అత్యంత విశిష్టమైనది, తక్షణ ఫలప్రదమైనది. లౌకికమైన కోరికల నుంచి ఆధ్యాత్మిక ఉన్నతి వరకు సకల సంపదలను ప్రసాదించే కల్పవల్లి అన్నపూర్ణాదేవి. ఈ రోజు విశిష్టతను అర్థం చేసుకోవాలంటే మనం పరమశివుడికి పార్వతీదేవికి సంబంధించిన ఒక దివ్యమైన గాథను తెలుసుకోవాలి. ఒకానొక సమయంలో లోకంలోని సమస్తం, చివరకు మనం తినే అన్నం కూడా మాయ, మిథ్య అని పరమశివుడు అంటాడు. ఆ మాట విన్న ఆదిపరాశక్తి అన్నం యొక్క ప్రాముఖ్యతను, దాని విలువను శివుడికి, తద్వారా సమస్త లోకాన్ని చేయాలని సంకల్పిస్తుంది. అనుకున్నదే తడవుగా ఆమె ఈ భూమండలం నుంచి సమస్త ఆహార ధాన్యాలతో సహా అంతర్ధానం అవుతుంది. అమ్మ అదృశ్యం కావడంతో భూలోకంలో కరువు తాండవిస్తుంది. పచ్చని పైర్లు ఎండిపోతాయి, ఫలాలు మాయమవుతాయి, జలాశయాలు అడుగంటిపోతాయి. సమస్త జీవరాశి ఆకలితో అలమటించడం ప్రారంభిస్తుంది. దేవతలు, మానవులు, సర్వ ప్రాణులు ఆకలి కేకలతో తల్లడిల్లిపోతారు. చివరకు ఆ ఆది భిక్షువైన పరమశివుడు కూడా ఆకలి బాధను అనుభవిస్తాడు. తన చేతిలోని భిక్షా పాత్రతో ముల్లోకాలు తిరిగినా ఆయనకు పిడికెడు మెతుకులు కూడా దొరకవు. ఆకలితో నకనకలాడుతూ తన తప్పును తెలుసుకుంటాడు. అన్నం మాయ కాదని, అది ప్రాణానికి ఆధారమని, జీవకోటికి శక్తినిచ్చే పరబ్రహ్మ స్వరూపమని గ్రహిస్తాడు. అప్పుడు నారద మహర్షి ద్వారా కాశీనగరంలో ఒక గృహిణి అద్భుతమైన అన్నదానం చేస్తుందని తెలుసుకుంటాడు. ఆకలితో ఉన్న శివుడు కాశీనగరానికి చేరుకుంటాడు. అక్కడ ఒక భవనం ముందు అంతులేని జనసందోహం.